శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని డెబ్భై ఏడు తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. గురుస్థానం దొరకకపోతే గమ్యస్థానం చేరలేము. ఓంకార అనుష్ఠానము గురుస్థానాన్ని ఆధారంగా చేసుకుని చేయాలి. ఓంకారాన్ని నోటితో కానీ, కంఠంతో కానీ, ముక్కుతో కానీ, మనసుతో కానీ మరే ఇంద్రియ సహకారంతో ఉచ్చరించడం ద్వారా పరమాత్మను దర్శించటం దుర్లభం. ప్రాణంతో చేసే ఓంకారం అనుష్ఠానం మాత్రమే మోక్షదాయకమని చాందోగ్యోపనిషత్తు నొక్కి చెబుతోంది. గురుస్థానాన్ని ఆధారంగా చేసుకొని ప్రాణంతో చేసే ఓంకారమే మనలను పరమపదానికి తీసుకుని పోగలుగుతుంది అని చెబుతోంది మంత్రం. స ఏషోంతర్హృదయ ఆకాశ తస్మిన్నయ పురుషోత్తమం మనోమయ అమృతో హిరణ్మయ. ఏ పరమాత్మ అయితే ఉందో అది జీవుల హృదయం అనే ఆకాశంలో విరాజిల్లుతోంది. ఆ ఆత్మ ఎంతో చైతన్యవంతమైంది. ఆ పురుషోత్తముడు మనోమయుడై ఉన్నాడు. నాశనం లేనిది, జ్యోతిస్వరూపంగా ప్రకాశించేది. అంతరేణ తాలూకేయ ఏషంత ఇవాలాంబతే సేంద్రియోరిహ యత్రాసౌ కేశంతో వివర్తతే వ్యాపోహ్య శీర్ష కపాలే. నోటి లోపల అంగుటిలో చిన్న కొండనాలుక అనేది వేలాడుతూ ఉంటుంది. దాని పైభాగాన్నే గురుస్థానం అంటారు. ఆ ప్రదేశము అత్యంత ప్రాముఖ్యమైనది. భూమధ్యానికి సరిగ్గా వెనగ్గా నోట్లో గుంటను పోలిన స్థానంలో వేలాడుతూ ఉండే కొండనాలుక పైభాగమే మనలను భగవంతుని దరిచేర్చటానికి ఉన్న మార్గం. దానినే ఇంద్రుని ద్వారము అంటారు, గురుస్థానం అంటారు. ఇక్కడి నుంచి శిరస్సులోని కేశమూలాల వరకు ఆ మార్గం వ్యాపించి ఉంది. ఆ మార్గంలో వెళ్ళేవాడికి శరీరంలోని ఇంద్రుడు అనగా ఇక్కడ ప్రాణశక్తి అతని తలలోని వెంట్రుకలు మొదళ్ళు ఉండే చోటుకు అంటే కపాలాన్ని చొచ్చుకుని పోతుంది. అగ్నిలోను వాయువులోను ఉండేదే ఆ శక్తి. భూరెత్యగ్నౌ ప్రతిష్టతి భవ ఇతి వాయు సౌరత్యాదిత్యే మహా ఇతి బ్రహ్మిణి. సాధకుడు భూ భువ సువ మహా అనే నాలుగు వ్యాహృతులను నిష్టగా ధ్యానించటం వల్ల క్రమంగా అగ్ని, వాయువు, సూర్యుడు భగవంతునితో తాదాత్మ్య స్థితిని పొందుతాడు.
అప్నోతి స్వరాజ్యం అప్నోతి మనససతం వాక్పతి చక్షుష్పతి శ్రోతపతి ఋగ్దానపతి ఏతత్తో భవతి. స్వరాజ్యాన్ని పొందుతాడు అంటే ఇంద్రియ దాస్యము నుంచి మనస్సుకు విముక్తినివ్వగలుగుతాడు. మనస్సునకు అధిపతి అవుతాడు. అనగా మనసు యొక్క చాంచల స్థితి తొలగింపబడుతుంది. వాక్పతే కాకుండా సమస్త ఇంద్రియాలకు బలమందించేవాడు కనుక వాక్చక్షు శ్రోత్రములకు అధిపతి. జ్ఞానప్రాప్తికి సాధనం శక్తి కావటం వల్ల విజ్ఞానపతి అయ్యాడు. ఈ విధంగా తనకు తానే అధిపతి అయ్యాడు. విశ్వంలో సర్వభూతధాతువుల ఉత్పత్తి అతని నుంచే కావటం వల్ల అన్నిటికీ అతీతమైన శక్తి బ్రహ్మ అతడే. ఆకాశ శరీరం బ్రహ్మ. సత్యాత్మ ప్రాణారామం మన అనస్తం శాంతి సముద్భమమృతం ఇది ప్రాచీన యోగ్య పాస్యవ వాయువమృతమేకంచ. ఆకాశమే అతని ఆవరణం. ఆకాశాన్ని శరీరంగా, సత్యాన్ని ఆత్మగా, ఆనందాన్ని మనసుగా చేసుకుని శాంతితో అమృతుడైన పరిపూర్ణుడైన పరబ్రహ్మగా మారిపోతాడు. ఇలా నీవు మారాలంటే అందుకు తగిన యోగ్యత కలిగేందుకు చక్కగా ఓంకార అనుష్ఠానంతో ధ్యానం చేయి. గురువు గరుడాసనంలో కూర్చొని హస్త మస్తక సంయోగం ద్వారా సాధకుని దక్షిణ కర్ణంలో గురువు చేసే ప్రణవనాదమే అచ్యుత యోగ విద్యోపదేశము అనబడుతుంది. పైన చెప్పిన గురుస్థానం నుండి ప్రాణిని ఆధారంగా చేసే ఓంకార అనుష్ఠానం మాత్రమే ప్రణవనాదం అనబడుతుంది. సశేషం.